రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం బాపట్ల జిల్లా పంగులూరు మండలం అలవలపాడు గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు వెంకటరామారావు గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది కిసాన్ ఛాయిస్ వారి K C thousand seven H P power weeder. మరి వారైతే ఈ మిషన్ అనేది ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు, మరి దేని నిమిత్తం అనేది మిషన్ బుక్ చేసుకున్నారు అనేది వారి మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి రామారావు గారు.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు ఈ మిషన్ మా దగ్గర దొరికిద్దని మీకు ఎలా తెలిసిందండి?
యూట్యూబ్ వీడియోస్‌లో చూసి తెలిసింది.
ఓకే ఓకే అంటే యూట్యూబ్లో మీరు చూసి మాకు కాల్ చేశారు.
దానివల్ల తెలిసింది మాకు. యాహ్!
మాకు కాల్ చేస్తే ఫోన్లో వివరాలను చెప్పారా పూర్తిగా?
ఎగ్జాక్ట్‌లీ. అవును. చెప్పు.
అంటే దగ్గరలో ఎవరన్నా రైతులు వాటి నెంబర్లు ఏమైనా ఇచ్చారు మీకు?
ఆహ్, దగ్గరలో వాడిన వాళ్ళని మేము వెళ్లి చూసొచ్చాము వాళ్ళని. వాళ్ళు వాడేది ఇక్కడ అద్దంకి పక్కన తిమ్మాయిపాలెం అని వాళ్ళు డ్రాగన్ ఫ్రూట్ కోసం అని పూర్ణ గారు ఆయన వాడారు.
ఎక్కడ చూసారు? ఆహా ఓకే. ఆహా ఓకే. అవునండి.
ఆయన దగ్గరికెళ్ళి వాళ్ళ ప్లాంట్‌లో చూసాం.
ఓకే
వాళ్ళ గార్డెన్‌లో ఫామ్ హౌస్ వాళ్ళు చూసాం.
ఓకే అంటే మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారా?
ఆ! వర్క్ అహా! మా కోసం స్పెషల్‌గా వర్క్ చేశారు.
ఆహా ఓకే ఓకే.
మా కోసం స్పెషల్‌గా చేసి చూపించారు.
వాళ్ళు ఎన్నాళ్ళు అయిందన్నారు తీసుకొని?
వాళ్ళు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయిపోయింది.
అంటే మీరు ఎంక్వైరీ చేసి ఉంటారు కదా. సిక్స్ మంత్స్ అవుతుంది. అంటే ఎలా ఉందంటే మిషన్ అనేది వాళ్ళది?
సిక్స్ మంత్స్ బాగానే ఉంది.
బాగానే ఉంది.
బానే ఆ!
మీరు అక్కడ చూ వెళ్ళి తోలు చూసుకున్నారా మీరు?
తోలి చూసాం.
ఓకే, మీకు ఎలా అనిపించింది అప్పుడు?
సాటిస్ఫాక్షన్.
ఓకే, మీకు అలా సాటిస్ఫై అయిన తర్వాత మీరు బుక్ చేసుకున్నారు మిషన్ అనేది.
అవును.
ఓకే, అంటే మీరు ఈ మిషన్ అనేది దేని నిమిత్తం తీసుకున్నారు?
ఇది మెయిన్ తీసుకోవడానికి పర్పస్ ఏంటంటే weed removal.
Okay okay.
Weed removal కోసం తీసుకున్నాం.
ఎన్ని ఎకరాల పొలం ఉందండి మీకు?
మాకు ఇక్కడ వచ్చి రెండున్నర ఎకరం ఉంటుందండి.
ఓకే, రెండున్నర ఎకరాల్లో మీరు ఏ పంటలు సాగు చేస్తున్నారు?
ఇక్కడ ఇక్కడ ప్రస్తుతానికి ఇది ఒక అరటి banana and moringa combination క్రాప్లో ఉంది.
okay okay ఓకే. ఇప్పుడు దీనిలో కలుపు నిమిత్తం అనేది మిషన్ తీసుకున్నారు.
రిమూవల్ ఆఫ్ వీడ్ అంతే.
ఓకే. అంటే మరి మీరు వీడైతే కనుక మీరు చేసి చూసారు కదా, మీరు స్వయంగా నడిపి చూసారు, మీరు అనుకున్నంత విధంగా వీడు అనేది కట్ అవుతుందా?
యా, అవును, కట్ అవుతుంది.
వీడవుతుందా మీకు?
అయితే పెద్ద మొక్క కాకుండా షార్ట్ అంటే బిలో సిక్స్ ఇంచెస్ ఉన్నప్పుడు కనుక దీన్ని యూస్ చేసుకోగలిగితే it will be very beneficiable, much beneficiable.
Okay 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 అంటే
And at the same time moisture content కూడా కొంచెం ఉంటే సాయిల్లో అప్పుడు ఇంకా బెస్ట్ రిజల్ట్స్ అనేది రావచ్చు.
ఓకే ఓకే. అంటే మీరు స్వయంగా నడిపి చూసారు కదా, అంటే మీకు నడిపేటప్పుడు ఏమన్నా ఇబ్బందిగా ఏమన్నా అనిపించిందా?
యా, సాయిల్ డ్రైగా కనుక ఉంటే కొంచెం ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఓకే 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 ఓకే
అది నామినల్, not countable, అది నెగ్లిజిబుల్లో వస్తుంది. బట్ సాయిల్ కొంచెం మాయిశ్చర్ కంటెంట్ ఉంటే no problem.
ఓకే. ఇప్పుడు మీరు అంటే ఈ మిషన్ తీసుకున్నారు కదా, అంటే మీరు okay.
It's a technique, it's a technique అన్నమాట, technique Based operator.
అంటే మీరు తోలుకోగలరని అనిపించిందా మీకు?
Yeah,
అంటే మీకు అలాగా మీరు అన్నట్టుగా పదున్నట్టు ఉంటే కనుక మీరు తోలుకోగల తోలుకోగలని అనిపించిందా?
by practicing, yeah by practicing it can be possible.
Okay. అంటే మీరు అనుకున్నంత లోతు అయితే కట్ అవుతుందా?
Yeah,
అంటే మీకు ఇప్పుడు కలుపు మొక్కలు అనేవి పూర్తిగా అంటే వేర్ల దశ వచ్చేస్తుందా బయటికి?
మేము మేము లోతు కోసం అని దీన్ని మెయిన్గా కన్సిడర్ చేయలేదు. మేము consider చేసిందంటే removal of weed, weed removal కోసం.
Okay okay okay
దీనివల్ల ఏంటంటే weedicide, usage of weedicides can be reduced.
okay
Almost అది తీ అసలు వాడకుండా కూడా ఉండొచ్చు.
ఓకే. అంటే ఓకే
పంట చేలో వీడిసైడ్ అనేది వాడడానికి అవసరం లా రాకుండా దీంతోటే పని నడిపించవచ్చు ఆల్మోస్ట్.
ఓకే ఓకే. అంటే ఇప్పుడంటే ఈ మిషన్ తీసుకున్నారు కదా, మరి ఇంతకుముందు మీరు ఎలా తీపించుకునేవాళ్ళు?
<laughs> మాన్యువల్ మాన్యువల్ మేనర్.
మాన్యువల్గా అంటే అంటే బయట కిరాయిలకి అంటే ఎడ్లతోనా ట్రాక్టర్లతోనా?
ఎద్దులతోటి ఒకసారి వ్యవసాయం చేయించాము.
ఓకే
అప్పుడు కొంచెం చిన్న మొక్కలు అయ్యి వాళ్ళు తిరిగారు కానీ ట్రాక్టర్ తిరగలేకపోయింది ఇందులో.
ఓకే ఓకే.
ఆ తర్వాత మామూలు కూలీలతో కూడా కూలీలతో కూడా చేయించాను.
మాన్యువల్గా చేయించుకున్నారు. ఓకే
అది it's a cost based.
okay. అంటే మీకు ఎడ్లతో అయితే కనుక చేయించాను అంటున్నారు కదా, ఎడ్లతో ఎంత తీసుకునేవాళ్ళు అండి మీకు ఎలా చేసినందుకు?
అది పర్ ఎకర్ సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుందండి, six hundred seven hundred almost.
okay okay. అదే మాన్యువల్గా అయితే కనుక కూలీలు అయితే?
మాన్యువల్గా per head three hundred, two fifty to four hundred వరకు ఉంటుంది నడిచింది.
ఓకే. మీకు సుమారుగా దీనిలో కలుపు తీపించడానికి మీకు ఎంత అయింది ఖర్చు?
ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అయ్యింది ఇప్పటికి.
ఎన్ అంటే ఎన్నాళ్ళు అవుతుంది మీరు మొక్కలు వేసి అరటి మొక్కలు?
మొక్కలు అంటే కొంతవరకు వచ్చి ఫోర్ మంత్స్ అయిందండి.
ఓకే
అది వచ్చి ఇది యువతలది వచ్చి త్రీ మంత్స్ అయింది, అవతలది ఫోర్ మంత్స్ అయింది.
ఓకే ఓకే. ఈ ఫోర్ మంత్స్లో ఎన్నిసార్లు లీవ్ ఇచ్చారు మీరు?
Three times three times
three times అంటే three into fifteen thousand.
no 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 ఓవరాల్గా త్రీ మంత్స్ మీద ఫిఫ్టీన్ థౌసండ్, త్రీ మంత్స్ మీద
Three months మీద ఫిఫ్టీన్ థౌసండ్ అంటే మంత్కి వచ్చేసి యావరేజ్గా ఫైవ్ థౌసండ్ అనేది అయింది మీకు ఛార్జ్ అనేది.
అయి ఉండొచ్చు.
మీకు ఎన్నాళ్ళకి వస్తుంది పంట అనేది?
ఇది almost one year, twelve months.
Almost one year.
Banana ఎక్కడైనా ట్వెల్వ్ మంత్స్ తీసుకుంటుంది.
Okay, twelve months. అంటే మీరు ఇప్పుడు మిషన్ తీసుకున్నారు కాబట్టి మీరు ఆ ఖర్చు అనేది అది అధిగమించగలరు అనుకుంటున్నారా? ఎందుకంటే ఇది ఒక మిషన్ తీసుకోకపోతే కనుక మీరు సంవత్సరం మొత్తం చేయించుకోవాల్సి వచ్చింది కదా.
అవును, చేయించాల్సొచ్చిద్ది.
అంటే ఆ కాస్ట్ అంటే మీరు ఒక వన్ ఇయర్లో చేయించుకునేది ఆ కాస్ట్ మిషన్ అనేది వస్తుంది.
అవును.
మీరు తర్వాత నుంచి అంటే మీకు అనుకున్న టై అనుకున్న టైంలో మీకు అనుకున్న విధంగా అనేది నడుపుకోవచ్చు.
సీ, నేను మీకు చెప్తానండి. December thirty first I requested the manual labour to removal of weed.
Okay okay
అయినా వాళ్ళు రాలేదు.
okay
వాళ్ళు ఎప్పటికొచ్చారు? నేను అప్పుడు అంత మొక్కుంది.
okay ఓకే
అంత చిన్న మొక్క ఉన్నప్పుడు అడిగా. వాళ్ళు ఎప్పుడొచ్చారు? కనీసం అంటే almost two oh four feets four feets అయినప్పుడు వచ్చారు.
two feet two feet three feet four feet వచ్చింది. ఓకే
ఫోర్ ఫీట్స్ అయింది. అది వన్ అండ్ హాఫ్ మంత్‌లో ఫోర్ ఫీట్స్ అయిపోయింది.
ఓకే
అందులో ఈ ఏరియాలో అదొకటి ఉంటదండి. కాంగ్రెస్ ఘాస్ అని అంటారు.
ఓకే ఓకే అవును అవును
కాంగ్రెస్ వీడ్ అని లేదా ముక్కు పుడకాకని సంథింగ్ అలా పార్థీనియం. ఇంకా చెప్పాలంటే పార్థీనియం సైంటిఫిక్ లాంగ్వేజ్‌లో. అదసలు ఎంత డేంజరస్ అంటే అంత డేంజరస్.
ఓకే. అంటే మీకు వెంటనే వచ్చేస్తూ ఉంటుంది వెంటనే అది.
ఒకసారి అరే very fast, very fast growing.
అవును
అసలు మనం మిరపనారు గనక ఎలా పీకుతామో అలా పీకాలి దాన్ని.
అవును
అంత దగ్గర దగ్గరగా మొలిసిద్ది.
అవును
మరి మిగిలినయి అయితే పైర్లు కాగిపోతాయి అంటారు. మరి అది కాగదు ఏం లేదు.
ఓకే
ఇంకా బాగా గ్రో అవుతుంటది.
ఓకే
దాన్ని మనం చేతులతో పీకినా కూడా it's a type of bad smell we can face.
అవును అవును
ఇది చాలా వాసన అది అన్ని ఇది ఒకవేళ పొరపాటున చేతులు నీట్‌గా క్లీన్ చేసుకోకుండా గనక కొంచెం స్పీడ్‌గా ఏదన్నా తిని వెళ్ళాల్సొస్తే తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది.
ఓకే ఓకే Okay
It's very dangerous అనిపించింది. తర్వాత దాని గురించి కొంచెం ఎంక్వైరీ చేస్తే కూడా that's not a good weed.
okay. అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఇది ఆర్గానిక్గా చేస్తున్నారా, మామూలుగా ఎరువులు వేసే పెంచుతున్నారండి?
ఆహ్, సార్ ఇప్పటివరకైతే ఏం యూజ్ చేయలేదు.
Okay Okay
Pest bust. First time నేను chicken litter farm poultry farm litter అనేది డంప్ చేసాము.
ఆహా okay ఓకే ఓకే.
దాన్ని ఇప్పుడు పర్వాలేదు ఇంకా వాడాలి.
మీరు ఎరువు కింద అది వాడాలనుకుంటున్నారు. ఓకే. మరి ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్నారు, మీరైతే సాటిస్ఫైగా ఉన్నారా?
యాహ్! సాటిస్ఫైడ్.
ఓకే. అంటే మీకు నేను ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత మీ ముందే ఫిట్ చేశాను కదా, Fit చేసిన తర్వాత ఇంజిన్ ఆయిల్ ఎక్కడ ఫిల్ చేసుకోవాలి, గేర్ ఆయిల్ ఎక్కడ ఫిల్ చేసుకోవాలి, ఎక్కడ రిమూవ్ చేసుకోవాలి మొత్తం చూపించాను కదా.
Yeah! Yeah! ఆ! అన్నీ అన్నీ చూపించారు.
గేర్ ఆయిల్ గేర్ అనేది ఆపరేషన్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటంటే మొత్తం చూపించా కదా, మొత్తం అంతా అర్థమైందా మీకు?
యెస్. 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 అర్థమైంది.
ఫ్రెండ్స్ మీరైతే విన్నారు కదా రామారావు గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.